వరంగల్ మనలో సోదర భావాన్ని పెంపొందించే ఇఫ్తార్ విందు దోహదం చేస్తుంది నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా రంజాన్ ఇఫ్తార్ విందు కార్యక్రమం ఉంటుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం రోజున కాజీపేట దర్గాలో నిర్వహించిన ప్రభుత్వ ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, కుడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, తెలంగాణ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ కాజీపేట దర్గా పీఠాధిపతి ఖుస్రో పాషా, జిల్లా collector Shrimati P Praveenya, police commissioner Sanpreet Singh తో కలిసి పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని రంగాల్లోనూ తెలంగాణలో పురోగమించేలా దేశంలోనే అగ్రరాజ్యంగా ఆవిర్భవించాలని కోరుతూ పవిత్ర రంజాన్ మాసంలో ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆయన ముస్లిం సోదరులకు విజ్ఞప్తి చేశారు. రంజాన్ ఇఫ్తార్ విందు ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేసిందని, పశ్చిమ నియోజకవర్గ పరిధిలో 7 ప్రధాన మసీదుల్లో ఇఫ్తార్ వేడుకలకు నిధులు కేటాయించిందని తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
सबके दुआओं को कबूल, हमारे दुआओं को कबूल फरमा। हमारा जितने बेरोजगार हैं, उनको रोजगार।
ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఇఫ్తార్ పార్టీ మసూద్ పాషా గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి కలెక్టర్ గారికి, మేయర్ గారికి, కూడా చైర్మన్ గారికి, అబూబకర్ గారికి, ఇక్కడికి వచ్చి పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఎంతో పవిత్రమైన రంజాన్ మాసం, ఎంతో పవిత్రంగా ఉదయం నుంచి చుక్క నీళ్లు కూడా తీసుకోకుండా ఎంతో శ్రద్ధ భక్తులతోటి చేస్తున్నటువంటి మీ యొక్క ప్రార్థన వల్ల ఇవాళ వరంగల్ జిల్లా సస్యశ్యామలంగా ఎక్కడ కూడా చిన్న గొడవ లేకుండా, ఎక్కడ మత కలాలు లేకుండా ఐక్యంగా అన్న తమ్ముళ్ళుగా ఉన్నటువంటి జిల్లా ఏదైనా ఉంది అంటే అది వరంగల్ జిల్లా. కాబట్టి మనందరం కూడా ప్రతి సంవత్సరం ఇలా కలుసుకుంటూ ఒకరినొకరు ఆప్యాయతంగా కుటుంబ సభ్యులుగా నిర్వహించుకోవటం చాలా సంతోషంగా ఉంది. అందులో ఇది రెండవసారి నేను మీ అందరినీ కలవటం, మీ అందరికీ కూడా మరోసారి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.